హాయ్ అండి, welcome to Harika crazy cooking channel. ఈరోజు మనం ఇంట్లోనే ఎంతో సింపుల్గా మిక్చర్ రెడీ చేసుకుందామండి. ఇది చాలా రుచిగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ముందుగా హాఫ్ కేజీ పచ్చిశనగపప్పుని శుభ్రంగా కడిగి ఈ విధంగా 4 గంటల ముందు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్ పైన ఆరబెట్టి తీసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు కొంచెం మందంగా ఉన్న అటుకులను తీసుకోవాలి. చూసారు కదా, పచ్చిశనగపప్పు ఆరబెట్టి తీసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక 2 కప్పుల శనగపిండిని తీసుకోవాలి. కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఇదంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దీన్ని మనం జంతికల పిండిలా కలుపుకోవాలండి. ఇందులోనే ఒక 2 స్పూన్ల పొడి బియ్య పిండిని కూడా వేసి ఇదంతా బాగా కలుపుకొని దీన్ని ఈ విధంగా జంతికల గొట్టంలోకి వేసుకోవాలి. ఇందులో మనం కారపూసకు వేసుకుని చిన్న బెజ్జాల బెల్లను పెట్టుకుని కారపూసను వేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా సరిపడినంత పిండిని వేసుకుని దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ విధంగా కారపూసని వేసుకోవాలండి. ఇది ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపుకు తిప్పుకోవాలి. ఇది చాలా త్వరగా వేగిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా కొంచెం బుడగలు తగ్గిన తర్వాత దీన్ని తీసేసుకోవాలి. ఎక్కువసేపు వేగితే రంగు మారిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా తీసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని కూడా కారపూస వేసుకోవాలి. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే హెల్తీగా మంచి మిక్చర్ రెడీ చేసుకోవచ్చండి. అలాగే మన చేతితో చేసి పెడతాం కదండి, చాలా హెల్తీ కూడాను. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కొద్దిగా నూనె వేడైన తర్వాత కొద్ది కొద్దిగా శనగపప్పును తీసుకుని ఇందులో వేసి వేయించుకోవాలి. దీన్ని ఆయిల్కి సరిపడగా వేసుకుని ఇలా తిప్పుతూ వేయించుకోవాలండి. ఇలా తిప్పుతూ వేయించుకోవడం వల్ల శనగపప్పు గుల్లగా వస్తుంది.
ఇది కొంచెం వేగిన తర్వాత చూసారు కదా, కొన్ని పైకి తేలుతున్నాయి. ఈ విధంగా ఉండగా ఒకసారి కొద్దిగా తీసి చూస్తే మనకి తెలుస్తుందండి వేగిపోయిందని. అప్పుడు మొత్తం ఒక జాలిగడ్డలోకి తీసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తాన్ని తీసుకుని ఇది నూనె మొత్తం వాడిపోయిన తర్వాత దీన్ని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇదే విధంగా మొత్తం శనగపప్పుని వేయించుకోవాలండి. మన ఛానల్లో లడ్డు రెసిపీస్, మైసూర్ పాకు ఇలా స్వీట్ రెసిపీస్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసి వేయించుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. చూసారు కదా, ఇవి కూడా ఈ విధంగా అయిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, లేదంటే పైన మాడిపోతాయి, లోపల పచ్చిగా ఉంటాయండి. ఇవి కూడా నూనె వాడిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదేవిధంగా అటుకులను కూడా వేసి వేయించుకోవాలి. ఒకవేళ అటుకులు వేసుకోవడం మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చండి. చూసారు కదా, అటుకులు కూడా చాలా త్వరగా వేగిపోతాయి. వీటిని కూడా కొంచెం చూసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయాయి, తీసేసుకుందాము. ఇది ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంటుందండి, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. మనం బయట కొనే పని లేకుండా హెల్తీగా ఇంట్లోనే మిక్చర్ తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, కొద్దిగా కరివేపాకును కూడా వేయించి వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం మిక్చర్ని తయారు చేసుకోవడానికి కారపూసని ఈ విధంగా నలుపుకోవాలండి. చూసారు కదా, చిన్న చిన్న ముక్కలుగా దీన్ని నలుపుకొని మనం ముందుగా తయారు చేసుకున్న శనగపప్పు వేరుశనగ గుళ్ళలో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కారాన్ని, సాల్ట్ని కలుపుకుందామండి. ఒక గిన్నె తీసుకుని ఒక 2 స్పూన్ల కారం, అలాగే 1 స్పూను జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకుని ఒకసారి వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మన మిక్సర్లో ఈ కారాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మీరు తినే కారాన్ని బట్టి దీన్ని వేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా పైన కారాన్ని చల్లుకొని కలుపుకోవాలి. ఇదంతా మొత్తం మిక్చర్కి పట్టేలాగా దీన్ని కలుపుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా అలాగే ఎంతో రుచిగా ఉండే మిక్చర్ కూడా రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
చందమామ బిస్కెట్లు తయారు చేసుకుందామండి. ఇవి అచ్చం షాప్లో కొన్నట్టే వస్తాయి. అలాగే మనం నెయ్యితో చేసుకుంటాం కదా, అందుకు చాలా హెల్దీ కూడాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మా వీడియోని చివరి వరకు చూడండి. ముందుగా ఒక గిన్నెను తీసుకొని ఇలా పంచదారను పొడి చేసుకోవాలండి. ఏదైనా ఒక గ్లాస్ అయినా గిన్నె అయినా కొలత పెట్టుకోవాలి. నేను పంచదార ఒక అర గ్లాస్ తీసుకున్నాను. అలాగే నెయ్యిని కూడా ఒక అర గ్లాసు నెయ్యిని కూడా తీసుకున్నాను. పంచదారను ఈ విధంగా పొడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు నేతిలో పంచదార పూర్తిగా కరిగిపోయేలాగా ఇలా బాగా కలుపుకోవాలండి. అర గ్లాసు పంచదార పొడి, అర గ్లాసు నెయ్యి వేసుకోవాలి. మీకు ఒకవేళ నెయ్యి ఇష్టం లేకపోతే నూనెను కూడా వేసుకోవచ్చండి. ఇందులోకి గ్లాసున్నర మైదా పిండి, అలాగే ఒక అర గ్లాసు శనగపిండిని వేసుకోవాలి. మీకు ఒకవేళ శనగపిండి వేసుకోవడం ఇష్టం లేకపోతే పూర్తిగా maida పిండి కూడా వేసుకుని చేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా గ్లాసున్నర maida పిండి, అర గ్లాసుడు శనగపిండి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. అలాగే చిటికెడు ఉప్పును కూడా వేసుకుని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, దీన్ని చేతితోటి బాగా ఇలా కలుపుకోవాలండి. మనం వేసిన నెయ్యి పిండికి సరిగ్గా సరిపోతుంది. ఒకవేళ ఏమైనా తక్కువైనట్టు అనిపిస్తే కొద్దిగా నెయ్యి మాత్రం వేసుకోవాలండి, నీళ్లు పోయకూడదు. చూసారు కదా, మనం వేసుకున్న నెయ్యికి పిండికి సరిపోయింది. ఈ విధంగా దీన్ని కలుపుకోవాలి. దీన్ని నానబెట్టాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీన్ని మనం బిస్కెట్ల కింద ఒత్తుకుని కట్ చేసుకుందాము. దానికోసం ఇలా ఒక చపాతీ పీటను పెట్టుకుని దానిపైన మనం ముందుగా కలిపిన ఈ పిండిని వేసుకోవాలి. చూసారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒత్తుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా ఒక ఏలు మందం ఉండేలాగా దీన్ని ఒత్తుకోవాలి.
ఇప్పుడు ఇలా మధ్యలోకి కట్ చేసుకుని ఏదైనా మనకి రౌండ్ మూత ఉంటుంది కదండి, ఆ మూతతోటి ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ డిజైన్లో మీరు కట్ చేసుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు చందమామ ఆకారంలో ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇదే విధంగా అన్నిటినీ కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని పెట్టుకోవడానికి ఒక మందంగా ఉన్న ప్లేటుని తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఒక ప్లేట్కి కొద్దిగా నెయ్యిని రాసుకుని ఈ విధంగా పేర్చుకోవాలండి. చూసారు కదా, వీటి మధ్యలో ఈ విధంగా కొంచెం ఖాళీ ఉండేలాగా వీటిని సర్దుకోవాలి. ఈ విధంగా అన్నిటినీ ప్లేట్కి పట్టినన్ని సర్దుకోవాలండి. మనం బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈ విధంగా సింపుల్గా ఈ బిస్కెట్లను తయారు చేసి పెట్టచ్చండి. అదే బయట కొంటే వాళ్ళు అందులో ఈ ఆయిల్ పడితే ఆయిల్ వేసేస్తారు కదండి. దాని బదులు మనం ఇలా నెయ్యితోనైనా లేదా మన ఇంట్లో ఉన్న నూనెతోనైనా ఈ విధంగా చేసి పెడితే చాలా మంచిదండి. అలాగే చాలా రుచిగా కూడా ఉంటాయి ఈ బిస్కెట్లు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక బాండీ పెట్టుకోవాలి. 10 నిమిషాల పాటు కొంచెం వేడి చేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేడైన తర్వాత అందులో మనం ముందుగా తయారు చేసుకున్న బిస్కెట్ల ప్లేట్ని ఇలా సర్దుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి దీన్ని 25 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మంట ఎక్కువగా పెట్టేయకూడదండి, మాడిపోతుంది. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి 25 నిమిషాల తర్వాత చూసారు కదా, ఇలా పట్టుకుని చూస్తే పిండి అంటుకోవట్లేదు, ఇవి ఉడికిపోయాయి. వీటిని తీసి పక్కన పెట్టుకుని మరికొన్నిటిని మళ్ళీ పెట్టుకోవాలి. వీటిని కూడా ఇదే విధంగా ఒక 25 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. వీటిని ఒకసారి ఇలా కదుపుతామండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇంకా కొంచెం గట్టిపడతాయి. చూసారు కదా, ఇవి కూడా ఉడికిపోయాయి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఇంట్లోనే చందమామ బిస్కెట్లను తయారు చేసి పిల్లలకి పెట్టచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఇవి మనం నేతితో చేసుకుంటాం కాబట్టి హెల్తీ కూడాను. మీకు ఒకవేళ మైదా పిండి వాడటం ఇష్టం లేకపోతే గోధుమ పిండితో చేసుకోవచ్చండి.
ఈరోజు మనం ragi పిండితోటి రెండు రకాల జంతికలు వేసుకుందామండి. ఇవి ఆయిల్ తక్కువగా పీల్చుకుంటాయి. అలాగే ragi పిండితో చేస్తున్నాం కదండి, పిల్లలకు కూడా చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఇవి ఎంత గుల్లగా వచ్చాయో. అలాగే ఆయిల్ కూడా తక్కువ పీల్చుకున్నాయి. చాలా బాగుంటాయండి. ముందుగా ఒక కప్పు పుట్నాల పప్పును తీసుకోవాలి. దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకుని జల్లించుకుని ఈ విధంగా ఒక కప్పు తీసుకోవాలండి. అలాగే 2 కప్పుల ragi పిండిని తీసుకోవాలి. అలాగే ఒక కప్పు పొడి బియ్య పిండిని కూడా తీసుకుని ఇందులో వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక 3 స్పూన్ల నువ్వులు వేసుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు, సరిపడా కారం, తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా వామును కూడా వేసుకుని ఒక 2 గిన్నెల నూనెను వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఈ పిండిలోకి కలుపుకోవడానికి ఒక గ్లాసుడు నీళ్లను ఇలా గోరువెచ్చగా చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ గోరువెచ్చని నీళ్ళు వేసుకోవడం వల్ల జంతికలు చాలా గుల్లగా వస్తాయి. చూసారు కదా, ఇలా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా కలిపేసుకోకూడదండి, కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. అప్పుడే మనకు విరిగిపోకుండా జంతికలు బాగా వస్తాయి. ఒకవేళ పిండి కలుపుకొని మనం జంతికలు వేసేటప్పుడు పిండి కొద్దిగా ఆరిపోతుంది కదా, అప్పుడు మళ్ళీ నీళ్లు పోసుకుని ఇదే విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. అప్పుడు పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక జంతికల గొట్టంలోకి ఇలా స్టార్ బిళ్ళను పెట్టుకోవాలండి.
దాంట్లోకి కొద్దిగా పిండి వేసుకుని ఏదైనా ఒక గిన్నె పైన ఈ విధంగా జంతికను చుట్టుకోవాలి. మీరు డైరెక్ట్గా నూనెలో వేస్తే చేతికి వేడి తగులుతుంది అనుకునే వాళ్ళు, నూనెలో జంతికని చుట్టలేని వాళ్ళు ఈ విధంగా ఏదైనా గిన్నె పైన కానీ లేదా ఇలా బెజ్జాల గరిటె పైన కానీ వేసుకుని నూనెలో వేసుకోవాలి. జంతికలు వేసేటప్పుడు నూనె బాగా వేడిగా ఉండాలండి. వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని వేయించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత వీటిని రెండో వైపుకి తిప్పుకోవాలండి. ఈ జంతికల వీడియోని చివరి వరకు చూడండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూసారు కదా, ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని తీసుకోవాలి. నూనెలో బుడగలు తగ్గిపోయిన తర్వాత వీటిని తీసేసుకోవాలి. చూసారు కదా, ఇదే విధంగా నూనెలో కూడా ఈ విధంగా చుట్టుకోవచ్చండి. ఇలా కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా వేగిన తర్వాత వీటిని కూడా రెండో వైపుకి తిప్పుకోవాలి. చూసారు కదా, ఇలా రౌండ్గా ఉన్న మరొక బెల్లను పెట్టుకుని జంతికలు వేసుకోవాలి. ఇవి కూడా చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఇలా నురగ మొత్తం తగ్గిపోయిన తర్వాత ఇవి వేగిపోయినట్టండి. ఇప్పుడు వీటిని తీసేసుకోవచ్చు. అదేవిధంగా మరొక రకంగా కూడా ఈ జంతికలను ఇలా సింపుల్గా చుట్టేసుకోవచ్చండి. ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇవి బాగా సన్నగా వచ్చాయి కదండి, ఇవి ఇంకా త్వరగా వేగిపోతాయి. చూసుకుని తీసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే రాగిపిండి జంతికలు ఒకసారి ట్రై చేయండి. వీటిని ఒక డబ్బాలో పెట్టుకుంటే నెల రోజులైనా పాడవకుండా చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకి snacks అడిగినప్పుడు ఈ విధంగా చేసి పెట్టుకుంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.